బ్రహ్మసముద్రం మండలం పోలేపల్లి గ్రామంలో కనకదాసు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు అమిలినేని సురేంద్రబాబు. అలానే వాల్మీకి మహర్షి విగ్రహానికి హారతులిచ్చి నివాళి అర్పించారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, భువన వ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
కక్ష సాధింపులు ఉండవు. అందరికీ సమహృదయంతో, సమన్యాయంతో, మంచితనంతో, మానవత్వంతో సేవ చేయడానికి మీ ముందుకు వచ్చినాడు సురేంద్రన్న. చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో చూసినారు ఈరోజు. ఎలా ఉంది మేనిఫెస్టో? ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి యాభై ఏళ్ళకి నాలుగు వేలు పెన్షన్. మీ అందరికీ యాభై ఏళ్ళ దాంట్లో పెన్షన్ ఇప్పించే బాధ్యత మాది. ఈ ఊరు మెజార్టీ ఎంత ఇస్తారు? బంపర్ మెజార్టీ రావాలా? బంపర్ మెజార్టీ రావాలా ఈ ఊర్లో మెజార్టీ, ఈ పంచాయతీలో?
మేనిఫెస్టో కూడా మీకు ఇచ్చే పాంప్లెట్లో ఉంది, మీకు ఇచ్చే కరపత్రంలో ఉంది. అది ఆ కరపత్రంలో క్లియర్గా ఉంది, నేనేం చేయగలుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పథకాలు ఏంటి, రెండు రెండు కూడా వివరించడం జరిగింది. అదే మీరు వైఎస్ఆర్ పాంప్లెట్ తీసుకొచ్చి చూడండి ఒకసారి. ఆ పాంప్లెట్లో ఏముంటుందంటే జగన్మోహన్ రెడ్డి ఫోటో, వాళ్ళ నాయన ఫోటో, అలాగే ఇక్కడ ఎవరైతే పోటీ చేస్తున్నారో ఎమ్మెల్యేగా ఆయన ఫోటో, మరి ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి ఫోటో తప్ప, వాళ్ళు గుర్తు తప్ప ఇక ఆ పాంప్లెట్లో ఏమీ ఉండదు. వాళ్ళు ఏమీ చేయలేరు కూడా. కాబట్టి కాబట్టి ఒకటే ప్రజలు నమ్మాలి. నేనేదో మాటలు చెప్పి ఈరోజు వెళ్ళిపోతాను అనుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ నుంచి ముందు ఇలాగే జరిగాయి. ఒక మంత్రి గారు కూడా ఈ ప్రాంతం నుంచి కూడా వచ్చి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన తర్వాత కూడా ఆమె ఏమి చేయలేక ఈ ప్రాంతం నుంచి వైదొలగ వైదొలగడం జరిగింది. కానీ అలా నేను చేయను. ఈరోజు నన్ను నమ్మండి, ఖచ్చితంగా మీలో ఒకటిగా ఉంటా, ఖచ్చితంగా నేనే కళ్యాణదుర్గంలో ఉంటున్నా. మీరు ఎప్పుడైనా కానీ ఏ సమస్య వచ్చినా ఏం వచ్చినా కూడా మీరు కళ్యాణదుర్గంలో మీరు ఆ గుడి దగ్గరకు రావచ్చు. నా ఆఫీస్ ఉంది, నా ఇల్లు ఉంది, అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసుకున్నా. మీ నాయకుల ద్వారా కావచ్చు, మీరైనా కావచ్చు.